హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు, కార్తీక మాసం శుభాకాంక్షలు కూడా. నేను కార్తీక పౌర్ణమి పూజ ఇంట్లో చేసుకున్నాను. ఆ వీడియో పూర్తిగా చూసి ఎలా చేసుకున్నానో, మీరు ఎలా చేసుకున్నారో కమెంట్స్ ద్వారా నాకు చెప్పండి. వీడియో నచ్చిందో నచ్చలేదో కూడా కమెంట్స్ చేసి చెప్పండి. నేను పూజ చేయడం మొదలుపెట్టానే కానీ ఫుల్గా మాకు మొత్తం మబ్బు వేసేసి మొత్తం గాలి, దీపాలన్నీ కొండెక్కుతానే ఉన్నాయి. ఎన్నిసార్లు వెలిగించానో చూడండి. కర్టెన్ ఎగరడం కనిపిస్తుందా మీకు? అంత గాలి వేస్తుంది, దీపాలు కొండెక్కుతానే ఉన్నాయి. కానీ 365 ఒత్తులు మాత్రం చాలా బాగా వెలిగినాయి. పూర్తి వీడియో చూడండి, మీకే తెలుస్తుంది నేను పూజ ఎలా కంప్లీట్ చేశానో. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి పూజ చేస్తే చాలా మంచిదని చెప్తారు. అలాగే ఉసిరి చెట్టు కింద కూడా చాలామంది పూజ చేసుకుంటారు. లక్ష్మీదేవికి ఉసిరికాయతో చేసిన దీపాలంటే చాలా ఇష్టం అంట, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, శివుడికి కూడాను. అందుకని చాలామంది ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం పెట్టుకుంటారు. నేను కూడా ఉసిరి దీపం ఇదే ఫస్ట్ టైం పెట్టడము. పూజకి కావలసినవన్నీ మధ్యాహ్నమే రెడీ చేసుకున్నాను. ఉసిరికాయలకి పసుపు రాసుకొని, ప్రమిదలకి కూడా పసుపు రాసుకొని, చక్కగా గంధము బొట్లు అన్నీ పెట్టుకున్నాను. పసుపు కుంకాల బాక్స్ కూడా మొత్తం అంతా క్లీన్ చేసుకొని కొంచెం అన్నీ ఫిల్ చేసుకున్నాను అనమాట. మధ్యాహ్నమే చేసుకున్నాను అన్నీ కూడాను. పూజ సామానం దగ్గర నుంచి అన్నీ కూడా మధ్యాహ్నం మనం రెడీ చేసేసుకున్నామంటే కరెక్ట్గా పూజ టైంకి మనకి సాయంత్రమే కదా పౌర్ణమి పూజ చేస్తాం. మేమైతే సాయంత్రం చందమామ వచ్చిన తర్వాత పౌర్ణమి పూజ చేసుకుంటాము. పౌర్ణమి అంటేనే చందమామ కదా, సో పౌర్ణమి పూజ అప్పుడు చేస్తామన్నమాట. దానికోసం అని చెప్పి నేను మధ్యాహ్నం అన్నీ రెడీ చేసుకున్నాను. మనకి పూజ సామాగ్రి అంతా రెడీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుంది. మనం 365 ఒత్తులు అనేది ఒక ప్రమిదలో పెట్టకూడదు ఎప్పుడూ కూడాను. ఒక 2 ప్రమిదలు తీసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని దాంట్లో పెట్టుకోవాలన్నమాట. మాకు సూపర్ మార్కెట్లో ఇలాగ 365 ఒత్తులు దొరుకుతున్నాయి. పైన మనకి రబ్బర్ బ్యాండ్ వేసి ఇస్తారు. మనం అలా పెట్టలేము కదా, మధ్యలోకి కొంచెం దారం కట్టుకుంటే నిలబడుతుందన్నమాట మనకి ఒత్తు అనేది. లేకపోతే మొత్తం ఒత్తులన్నీ విడివిడిగా వచ్చేస్తాయి. అందుకని కాటన్ దారం దొరుకుతుంది కదా మనకి మామూలుగా ఇంట్లో అందరింట్లోనే ఉంటుంది కదా, అది మధ్యలో కొంచెం టైట్గా కట్టుకొని మనం ముందుగానే ఆవు నెయ్యిలో దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. కార్తీక మాసంలోనే కాదు, ఏ పూజకైనా సరే ఆవు నెయ్యి ఉపయోగిస్తే చాలా శ్రేష్టమని చెప్తారు. అందుకని నేను కూడా ఆవు నెయ్యి తెచ్చుకున్నాను. మాకు తమిళనాడులో ఉంటాను నేను యాక్చువల్గా. తమిళనాడులో ఎక్కువగా యూస్ చేసేది ఆవు నెయ్యి. వంటలకి కూడా ఆవు నెయ్యినే యూస్ చేస్తారు అందరూ కూడాను. చాలా బాగుంటుంది కూడా. కొంచెం వేడి చేసుకొని కరిగించుకోండి నెయ్యి. మొత్తం ఒత్తులంతా మునిగాలి, ఒత్తు మొత్తం నానిపోవాలి, లోపలికంటా వెళ్ళాలి. కాబట్టి నెయ్యి కొంచెం కరిగించుకొని మనం ఒత్తుని నానబెట్టేసుకున్నామంటే సాయంత్రానికి మొత్తం పీల్చుకొని ఒత్తులన్నీ కొంచెం దగ్గరగా గట్టిగా ఉంటాయి, చక్కగాను కారిపోకుండా అటు ఇటు పడిపోకుండా చక్కగా నిలబడతాయి అన్నమాట. మనం ఏదైనా గాలి వేస్తుందని చెప్పాను కదా, మాకు ప్రతి సంవత్సరము కూడా దీపావళి తర్వాత వర్షాలు రావడం మొదలవుతాయి, నాకు ముందుగానే తెలుసు. అందుకని ఏంటంటే దీపం నిలబడాలంటే కొంచెం త్వరగా వెలగాలి, నిలబడాలి అనుకుంటే కనుక కొంచెం కర్పూరం చూసారా, ఆ కర్పూరం దీపం పైన అలా వేసుకున్నామంటే త్వరగా వెలుగుతుంది, కొంచెం ఎక్కువసేపు నిలబడుతుంది కూడాను.
పూజ కోసం ప్రసాదాలు తయారు చేసుకుంటాం కదా, దానికోసం నేను పులిహోర చేస్తాను. అలాగే పక్కనే పరమాన్నం కూడా రెడీ చేస్తున్నాను. దాంతోపాటు గారెలు, బూరెలు, సలివిడి, వడపప్పు అనమాట. మొత్తం 5 వెరైటీస్. సింపుల్గా చేసుకుందాం అని చెప్పి ఇవే చేస్తాను. చాలామంది ఇంకా ఎక్కువ కూడా చేస్తారు, చాలామంది కొంచెం తక్కువ కూడా చేస్తారు. వాళ్ళకి ఏది చేయాలనిపిస్తే అది చేసుకొని మనం దేవుడికి పూజ చేసుకోవచ్చు. పులిహోర మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి. రెసిపీ కావాలంటే చెప్పండి, త్వరలోనే నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే తర్వాత తర్వాత మనకి ఇంకా లైన్గా పండగలు వస్తూనే ఉంటాయి కదా, లేదంటే ఇంట్లో కూడా చేసుకొని తినచ్చు. పులిహోర చేసుకొని తినాలనిపిస్తే కనుక టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సింపుల్గా చేసేస్తాను నేను ఎప్పుడైనా సరే, పెద్ద హెవీగా వర్క్ అది పెట్టుకోను, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ కలుపుకున్న తర్వాత వేరుశనగ గుళ్ళు మాత్రం ఫ్రై చేసుకొని నేను పక్కన పెట్టుకుంటాను. అవి చింతపండులో ఉడికించను నేను. ఉడికించామంటే కనుక మెత్తగా అయిపోతాయి, నాకు ఆ టేస్ట్ నచ్చదు. కొంచెం క్రంచీగా ఉంటే బాగుంటుందని చెప్పి నేను వేరుశనగ గుళ్ళు మాత్రం లాస్ట్లో వేపుకొని కలుపుతానమాట. చాలా బాగుంటుంది, అలాగే కూడా ట్రై చేయండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఆల్రెడీ చింతపండులో వేసాను కాబట్టి వేయలేదనమాట. గారెలు కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత బూరెలు కూడా వేసేసాను. పూజ సామాగ్రి అంతా రెడీ చేసేసాము. మనం పూజకి స్టార్ట్ చేసేయడమే ఇంకనమాట. నేను బాల్కనీలో దీపం పెట్టుకున్నానండి. తులసి మొక్క అక్కడే ఉంది నాకు. మేము ఫ్లాట్లో ఉంటాం కాబట్టి మనం ఫస్ట్ తులసి మొక్కకి చక్కగా తుడుచుకొని పసుపు రాసుకొని గంధం రాసుకొని బొట్లు అవి పెట్టేసుకొని ఎప్పుడైనా సరే పూజ చేసేటప్పుడు ముందు ఫ్రెష్గా మనం రెడీ చేసుకున్నామంటే మనకి కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. నేను కడిగేసి శుభ్రంగాను తర్వాత పసుపు కుంకలు అవి రాసి బొట్లు పెట్టుకున్నాను. పూజ చేసుకునే ప్లేస్లో కూడా శుభ్రం చేసుకొని కింద మనం పూజకి పద్మ ముగ్గు చాలా శ్రేష్టం. కలువ పువ్వునే పద్మం అంటారు. ప్రతి దేవుడికి కూడా పద్మం అన్న కలువ పువ్వు అన్న చాలా ఇష్టం కాబట్టి ముందు మనం పద్మ ముగ్గు వేసుకొని రెడీ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ విఘ్నాలు ఏవి రాకుండా ఉండాలని చెప్పి వినాయకుడి విగ్రహం చేసుకొని వినాయకుడి పసుపు ముద్దతో చేస్తాం కదా, అది చేసుకొని వినాయకుడి పూజ చేసుకున్న తర్వాతనే మనం మిగతా పూజ అంతా చేసుకోవాలండి. నేను ఫస్ట్ వినాయకుడిని రెడీ చేసేసుకొని ఆయనకి కూడా బొట్టు అది పెట్టేసుకొని వినాయకుడి పూజ చేసుకోవాలి ఫస్ట్ మనం. అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పూజ అనేది ప్రారంభించుకోవాలి. మీరు ఇవన్నీ చక్కగా ముందే రెడీ చేసుకున్నారనుకోండి కొంచెం ఈజీగా ఉంటుంది, టెన్షన్ అయిపోకుండా పూజ అంతా హడావిడి అయిపోకుండాను. ఒత్తులు కూడా నేను ముందే నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. ఉసిరి దీపం పెడతానని చెప్పాను కదా, బొడ్డొత్తులు అంటారు మన తెలుగులో, మరి కొంచెం ఆ ఒత్తులు నేను నానబెట్టేసుకొని ఆవు నెయ్యిలో ముందుగానే ఉంచుకున్నాను. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి పెట్టుకోండి. ఒకవేళ నిలబడట్లేదు, పడిపోతుంది ఉసిరికాయ మీద అనిపిస్తే కనుక పైన కొంచెం ఆ ఉసిరికాయకి కొంచెం కన్నంలాగా చేసుకొని దాంట్లో పెట్టుకొని వెలిగించుకోండి. నాకైతే బాగానే నిలబడింది. సో అలా పెట్టేసుకొని మనం పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. పూజ ఇలాగే చేయాలి, నేను చెప్పినట్టే చేయాలనేది ఏమీ లేదండి. చాలామంది చాలా చెప్తా ఉంటారు, ఇలా చేయకండి, ఇలా చేయండి, ఇలా చేస్తే తప్పు, అలా చేయొద్దు అనేసి. అవేమీ పట్టించుకోకండి దయచేసి. నేను చెప్తున్నాను కదా, నా మనసుకి తోచినట్టు నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్ముకొని మనస్ఫూర్తిగా మనసులో అనుకొని పూజ ఏ దేవుడికైనా సరే దండం పెట్టుకున్నా సరే చాలండి, చాలా పుణ్యం వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయ్యయ్యో నేను ఇలా చేశాను, ఏదైనా మిస్టేక్ అవుతుందేమో అని చాలామంది అనుకుంటారు. తప్పుగా చేసేసానేమో అని భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటివి ఏమి మనసులో పెట్టుకోకుండా దేవుణ్ణి మాత్రమే మనసులో పూర్తిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి చాలు. దీపం వెలిగించేటప్పుడు ఎప్పుడు కూడా ఏకాత్రి అని చెప్పి ఒక దాంతో వెలిగిస్తానని చెప్పాను. మీకు వరలక్ష్మి పూజలో కూడా చూపించాను దాన్ని. దాంతోనే వెలిగించుకోండి, అది చాలా మంచిది. దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత వినాయకుడి పూజ చేయాలని చెప్పాను కదా ముందుగాను. వినాయకుడి పూజ అది చేసుకొని ఆ తర్వాత మనం అన్నీ కంప్లీట్ అయిన తర్వాత 365 ఒత్తులకి కూడా పూజ చేసుకోవాలి. చేసిన తర్వాత మనం దీపాలు వెలిగిస్తాను. నేనైతే ఇలాగే చేసుకున్నానండి. మిగతా మీరందరూ ఎలా చేసుకున్నారు ఒకసారి కమెంట్ చేయండి, నాకు మర్చిపోవద్దు ఎలా చేసుకున్నారు ఏంటనేది. ఇక్కడ ఒక గిన్నెతో నీళ్ళు తీసుకొని కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షింతలు వేసుకొని కలుపుకొని కొంచెం పువ్వులు రేకులుగా చేసుకొని అది కూడా వేసుకున్నాను నేను. ఇది ఎందుకనేది నేను వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో మాత్రం చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సపోర్ట్ చేయండి కొంచెం. అలాగే వీడియో నచ్చిందా నచ్చలేదా నేను చేసే వీడియోస్ కమెంట్స్ ద్వారా చెప్పండి. ఇది రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా పూజ అంతా చేసేసుకోవాలి. దీపానికి పూజ చేయాలని చెప్పాను కదా, మనం పెట్టే 365 ఒత్తులకి కూడా మనం నిష్టగా పూజ చేసుకుంటే మనస్ఫూర్తిగా చాలా సంతోషిస్తాడు శివయ్య. ఏమీ భయపడకండి, మీకు నచ్చినట్టుగా మీకు వచ్చినట్టుగా చేసుకోండి, అదే చాలా మంచిది. అదంతా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా పెట్టేసుకున్నాను. నైవేద్యం చేస్తాం కదా మనం, పులిహోర, గారెలు, పరమాన్నం, బూరెలు, చలివిడి, వడపప్పు. కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని నేను పెట్టేశాను. పౌర్ణమి రోజుని చందమామ రాలేదండి మాకు, చాలా గాలి వేస్తానే ఉంది నేను పూజ చేస్తున్నంతసేపు. మధ్యలో కాసేపు ఆగింది, అప్పుడు మాత్రం దీపం పెట్టేసుకున్నాను నేను. దీపం చూసారు, కర్పూరం పెట్టడం వల్ల మనం వెలిగించగానే చక్కగా వెలుగుతుంది. నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, అందుకని చాలా బాగా వెలుగుతుందనమాట. ముందుగా నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు నానబెట్టుకోవాలి, అప్పుడే పెట్టేసుకోవాలి అనుకుంటే మాత్రం అది త్వరగా మనకి వెలగదు, అది మాత్రం గుర్తుంచుకోండి. చాలా బాగా అన్ని దీపాలు వెలిగించిన తర్వాత మనం నైవేద్యం పెట్టేసుకొని నైవేద్యం సమర్పించుకున్నాం కదా. ఇందాక పసుపు కుంకాలు వేసి ఒక నీళ్ళు రెడీ చేశాను కదా, ఎందుకని అనుకున్నారు కదా. అవి ఎందుకంటే చాలామంది సిటీస్లో ఉన్న వాళ్ళు చెరువులకి, నదులకి, సముద్రాల దగ్గరికి కూడా వెళ్ళి స్నానాలు చేయలేని వాళ్ళు ఉంటారు కదా. నాకైతే ఈ అరటి బొంత అంటాం కదా, దాంట్లో దీపాలు వదులుతాం చాలామంది ఊర్లలో, చాలా ఇష్టం నాకు. కానీ ఇక్కడ ఎక్కడికి వెళ్ళడం కుదరదు మనకి. అటువంటి వాళ్ళు మనం ఇందులోనే వదులుకోవచ్చు అనమాట. నీళ్ళల్లో కొంచెం శుద్ధి చేసుకోవడం కోసం అని చెప్పి పసుపు, కుంకుమ, అక్షింతలు అవి వేసాము. తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని అది కూడా దేవుడికి నైవేద్యం సమర్పించేసుకొని మనం హారతి ఇచ్చుకున్నామంటే మన కార్తీక పౌర్ణమి పూజ అనేది అయిపోయినట్టేనండి, సంతృప్తిగా అయిపోయినట్టే. కాకపోతే నాకు వచ్చిన ఒకే ఒక కష్టం ఏంటంటే, చెప్తున్నాను కదా, ఫుల్గా గాలి గాలి గాలి. పూజ అయిపోయిన కాసేపటికి ఒక 5 నిమిషాలకి వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది నాకైతేను. ఆ వర్షంలో మళ్ళీ ఆ దేవుడి దీపాలు మాత్రం కొండెక్కినాయి, కొన్ని కొండెక్కిపోయినాయి, కొన్ని మాత్రం కొండెక్కనే లేదు. చాలా బాగా అయినాయి. 365 ఒత్తులు ఫుల్గా కంప్లీట్ అయిపోయే వరకు కూడా మంచిగా వెలిగింది అసలు. అది చాలా మంచిగా అనిపించింది నాకు. ఈ తెప్పలు వదలడం మీకు ఎలా అనిపించింది చెప్పండి? అరటి బొంతలు వదిలాను కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత నాకు వదలడం అదిని. ఉసిరి దీపాలు మాత్రం మర్చిపోకండి, చాలా మంచిదంటే లక్ష్మీదేవికి. కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే వెలిగించుకోవచ్చు. ఉసిరి దీపాలు కూడా కుదిరితే వెలిగించుకోండి. సాయంత్రం ఈ పూజ తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను నేను ముందుగాను. ఆ పూజ కూడా నేను క్లిప్ యాడ్ చేశాను లాస్ట్లోను. ఇంట్లో దీపం వెలిగించిన తర్వాతే మనం గుడికి వెళ్ళినా కానీ బయట పూజ చేసుకున్నా కానీ చేయాలని చెప్తారు పెద్దలు. అందుకని ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతనే నేను బయట పౌర్ణమి పూజ కూడా చేసేస్తాను. మన ఛానల్లో చాలా మంచి మంచి ట్రావెల్ వీడియోస్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి, నచ్చిందా నచ్చలేదా అని కమెంట్స్ ద్వారా చెప్పండి. నేను చెప్పే విధానం కూడా మీకు నచ్చుతుందా నచ్చలేదా అది కూడా కమెంట్స్ ద్వారా చెప్పండి. Please like, share and subscribe. Thanks for watching friends. Support చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి.